వికారాబాద్ జిల్లా తాండూరులోని నర్సింగ్ కళాశాలలో ఓ ఆగంతకుడు కళాశాలలోకి దూరి హల్చల్ చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కళాశాల విద్యార్థులు మరియు కళాశాల సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లాలోని తాండూరు పట్టణంలో గల నర్సింగ్ కళాశాలలో 50 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఈ క్రమంలో నిన్న రాత్రి 2 గంటల సమయంలో ఓ ఆగంతకుడు కళాశాల గోడకున్న కిటికీలో నుంచి దూరి కళాశాలలోకి ప్రవేశించి తలుపులు బాదుతూ రండి అని విద్యార్థినులు పిలిచాడు. దీంతో విద్యార్థులందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఎవరి తలుపులు వారే గడియలు పెట్టుకోవడంతో ఆ విషయం కళాశాల సిబ్బంది దృష్టికి ఫోన్ ద్వారా తెలియజేశారు. దీంతో సిబ్బందిలో ఒకరు హుటాహుటిన కళాశాలలోకి అర్ధరాత్రి పూట వచ్చి అగంతకుణ్ణి పట్టుకుని ప్రయత్నం చేశారు. ఇంతకీ ఆ ఆగంతకుడు పట్టుకునే సమయంలో చాలా కళాశాల సిబ్బందికి ఇబ్బంది గురి చేశారు. దీంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆలస్యంగా వెలుగులోకి వచ్చారు. అయినా కూడా ఇద్దరు కళాశాల సిబ్బంది గట్టిగా పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులు మాట్లాడుతూ ఇక్కడ కళాశాలలో చదువుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తామని, తమకు ఇక్కడ భద్రత కరువుగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సెక్యూరిటీ గార్డ్ నియమించి కిటికీలు, తలుపులను భద్రపరచాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఆగంతకుడు దూరిన వీడియోలు సీసీ కెమెరాలలో రికార్డయ్యాయి.
వాడు తాళం ఎట్లా కొట్టింటాడు.
మిశ్రీ, నేను బీఎస్సీ నర్సింగ్ చేస్తున్నా తాండూరులో. నైట్ మా కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ అయింది. ఒక తాగుబోతు అతను వచ్చి మా అందరినీ హరాస్ చేసిండు. అందులో ఆయన ముఖ్యంగా ఏం చేసిండంటే మా ఫ్రెండ్ వాళ్ళ డోర్ దొబ్బి లోపల వేయండు. లోపల పోయి ఆ పిల్లలు బాత్రూంలో ఉన్నా కానీ ఆ బాత్రూంలో ఆ పిల్లల్ని మస్తు హరాస్ చేసిండు. ఒకవేళ ఆ పిల్లలు లోపలికి పోకపోతే, ఆ పిల్లలు అక్కడే ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని ఎట్లా మేము చూడాల్సి ఉంటుండే? అంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళని అందుకే పంపిర్రా ఇక్కడికి? మాకు ఇంత సేఫ్టీ లేకపోతే మేము ఎందుకు ఇక్కడ ఉండాలి? మేము పిఎస్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అస్సలు రెస్పాండ్ అవుతలేరు. She team వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఎందుకు చూసుకోవాలమ్మా అంటున్నా. ఆయన మాకు ఎందుకు భరోసా ఇవ్వాలి? She team ఎందుకు పెట్టాలి? అసలు she team ఎందుకు లాంచ్ చేసింది ఇక్కడ? She team వాళ్ళు పట్టించుకోరు, పిఎస్ వాళ్ళు పట్టించుకోరు. అసలు అమ్మాయిలకు సెక్యూరిటీ ఉందా లేదా? మాకు ఈ ఆన్సర్ కావాలి. సెక్యూరిటీ ఉంటేనే హాస్టల్స్ పెట్టండి, లేకపోతే ప్రొవైడ్ చేయకండి గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళు. మమ్మల్ని మంచిగా చూసుకోండి. మా అమ్మ నాన్న మంచిగా మమ్మల్ని ఇక్కడ పంపించాలంటే మేము నమ్మకంతో, నమ్మకం లేకుండా పంపలేదు. మేము ఇక్కడికి వచ్చి మీ ద్వారా మేము ఇబ్బంది పడి మేము అది చేసేంత మాకు లేదు. ఒకవేళ మా వార్డెన్ అన్న లేకపోతే మా పరిస్థితి అతి ఘోరంగా ఉంటుంది. మేము అన్న పట్టుకున్న 15 నిమిషాల తర్వాత she team ఆయన వచ్చి నాకు సంబంధం లేదు, నేను పట్టుకోపోతా, ఆయన మెంటలోడు అని మాకే రివర్స్ చెప్తున్నారు. కానీ నేను తీసుకోపోతా, మేము ఇంత యాక్షన్ తీసుకుంటామా, మీకు ఇన్ని ఇన్ని ప్రొవైడ్ చేపిస్తాను అని ఎటువంటి ఆన్సర్ మాకు ఇవ్వలేదు. తీసుకుపోయినా కూడా ఆయన ఉంచిండా వదిలేసిండా అది మాకు సంబంధం కూడా లేదు. ఆయన మాకు రిటర్న్ ఆన్సర్ కూడా ఇవ్వలేదు.
ఇక్కడికి వచ్చి మళ్ళీ కన్సల్ట్ కూడా మాకు కాలేదు. పొద్దున 10 ఓ క్లాక్కే వస్తామా, మిమ్మల్ని అడుగుతా, అన్నీ చెప్తా, చెప్పండి, మీరు కేసు పెట్టండి అది ఇది అన్నాడు. కానీ ఏది కాలేదు, ఏది జరగలేదు. మాకు ప్రొటెక్ట్ కావాలి. ఇక్కడ మేము ఇంతమంది అమ్మాయిలు ఉన్నాం, ఒక్క అన్న లేకపోతే 50 మంది అమ్మాయిల జీవితాలు ఖరాబ్ అవుతుండే. మాకంటూ ప్రొటెక్ట్ కావాలి. ఏం చేస్తారో దేవండి, మాకు ప్రొటెక్ట్ కావాలి. పిఎస్ నుంచి, తాండూరు పోలీస్ నుంచి మాకు ప్రొటెక్ట్ కావాలి. ఎవ్రీ డే టూ మెంబర్స్ ఇక్కడ స్టే చేయాలి. 2 మెంబర్స్ ఇక్కడ స్టే చేస్తే మేము మంచిగా ఉంటాం, లేకపోతే లేదు.
నేను నర్సింగ్ కాలేజ్లో స్టాఫ్ ఇక్కడ పనిచేస్తున్నాను. నాకు రాత్రి అనగా 2:17 సమయంలో విద్యార్థుల నుండి కాల్ వచ్చింది. ప్లస్ మన దగ్గర ఇక్కడ సెక్యూరిటీ ఒక ఆయనను పెట్టారు మేడం ఇండివిజువల్గా. ఆయన నుండి కాల్ వచ్చింది. ఒక ఇద్దరు ముగ్గురు తాగేసి గోల చేస్తున్నారని కాల్ వచ్చిందంటే నేను ఇమీడియట్గా 2:17కి నేను ఇక్కడ వచ్చాను. చూస్తే అంత అల్లరి అల్లరి, అంత గందరగోళము. ఆయన మొత్తం పలగొట్టేసి లోపల గేట్ ఇరగొట్టేసి అమ్మాయిల రూమ్లలో వెళ్ళేసి వచ్చేసి కింద పారిపోయే సమయంలో మేము గేట్ దగ్గర నుండి వచ్చిందంటే పట్టుకున్నాం. ఆయన పట్టుకుని ఏం చేసినామంటే సీదా మీదికి తీసుకొని వచ్చేసి, నేను ఒక్కరిని రాలేదు, నాతో పాటు మా బావ వచ్చారు. ఆయన పట్టుకున్నారు. ఆయన పట్టుకొని ఇక పోలీసు వాళ్ళకు వాళ్ళకి అందరికీ కాల్ చేసి మేము వచ్చిన తర్వాతనే పోలీసు వాళ్ళు వచ్చారు. దానికంటే మేము ముందైతే పోలీసు వాళ్ళు రాలేదు. వీళ్ళు 100 డయల్స్ కనీసం 50 నుండి 100 సార్లు చేసినా పోలీసుల నుండి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. మేము వచ్చిన తర్వాత ఇక్కడున్న స్టాఫే తొందరగా వచ్చిన తర్వాత పట్టుకున్న తర్వాత వచ్చి పోలీసు వాళ్ళు అతన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. కాలేజ్కి ఏమొద్దు, మాకు కొంచెం అమ్మాయిలు ఉన్నారు కాబట్టి సెక్యూరిటీ కల్పించాలని కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.